ఛానలుకి స్వాగతం. ఈ వీడియోలో మనం మేషరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ప్రళయం రాబోతుంది, శివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడు. అయితే ఎవరి జీవితంలో ప్రళయం రాబోతుంది, ఎందుకు శివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడు, అలాగే అక్టోబర్ 9వ తేదీన జాగ్రత్తగా ఉండాల్సినటువంటి కొన్ని అంశాలు కూడా కనిపిస్తున్నాయి. ఏ అంశాల్లో ఈ యొక్క మేషరాశి జాతకులు జాగ్రత్తగా ఉండాలి, ఈ పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఆలస్యం చేయకుండా వెంటనే ఈ వీడియో చూసేయండి. అయితే ఈ యొక్క మేషరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, అలాగే వారి యొక్క జీవితంలో ఎటువంటి శుభ అశుభ ఫలితాలు ఉంటాయి, ముఖ్యంగా ఈ సమయంలో వారి యొక్క జీవితంలో ఎటువంటి ప్రతికూల అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి, అక్టోబర్ 9వ తేదీన ఏ అంశాల్లో వీరు జాగ్రత్తగా ఉండాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మేషరాశి అనేది రాశులలో మొదటిది. అశ్విని నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, కృత్తికా నక్షత్రంలోని 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశికి అధిపతి కుజుడు లేదా మంగళుడు. ఈ మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం చూసినట్లయితే చాలా మంచి మనస్తత్వం కలిగిన వారనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ రాశిని అగ్నితత్వంతో పోలుస్తారు కాబట్టి ఈ రాశివారు భగభగమండే తత్వంతో ఉంటారు. కొంచెం కోపం అధికంగా ఉంటుంది, పౌరుషం కూడా ఎక్కువనే చెప్పుకోవాలి. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో వారికి ఏది తోస్తే అది చేస్తూ ఉంటారు. ఈ యొక్క లక్షణం కారణంగా కొన్నిసార్లు ఇబ్బందులను కూడా కొని తెచ్చుకుంటారు. అలాగే ఈ రాశి చరరాశి కాబట్టి వీరిలో స్థిరమైన ఆలోచన అనేది ఉండదు. వీరి ఆలోచనలు కావచ్చు, వీరు తీసుకునే నిర్ణయాలు కావచ్చు, త్వర త్వరగా పరిస్థితులను బట్టి మారిపోతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆలోచనలు కూడా పుట్టుకొస్తూ ఉంటాయి. అలాగే ఈ యొక్క రాశి వారికి నాయకత్వం వహించాలనే తపన కూడా అధికంగా ఉంటుంది. కానీ కాస్త తొందరపాటుతనం ఉంటుంది. ఈ తొందరపాటును నియంత్రించుకుంటే జీవితంలో సక్సెస్ ని సాధించగలుగుతారు. చురుకుదనంతో నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తారు. అయితే ఈ రాశి క్షత్రియ రాశి కాబట్టి ఈ రాశివారు పురుష అహంకారంతో శక్తిమంతులుగా కూడా ఉంటారు. ఈ రాశి వారికి పట్టుదల చాలా ఎక్కువనే చెప్పుకోవాలి. కార్య సాధనా లక్షణాన్ని కలిగి ఉంటారు. అయితే కొంచెం మొండితనం కూడా ఉంటుంది. మాట నెగ్గించుకోవటం కోసం కొన్నిసార్లు వీరు దేనికైనా సిద్ధపడతారనే చెప్పుకోవాలి. ఈ విధంగా ఈ యొక్క మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వం అనేది ఉంటుంది. అయితే ఈ యొక్క మేషరాశి వారి యొక్క జీవితంలో సమస్యలు కూడా ఎక్కువనే చెప్పుకోవాలి. ఒడిదొడుకులు ఎక్కువగా ఉంటాయి. అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి వీరు మంచి స్థితిలోకి చేరుకునే అవకాశాలు ఉంటాయి. బాల్యంలో కష్టాలను అనుభవిస్తారు. యవ్వనంలో స్నేహితులకు, బంధువులకు దూరంగా వెళ్లాల్సిన పరిస్థితులు వీరికి వస్తాయి. కుటుంబ పరిస్థితులు కూడా ఇబ్బందికరంగా ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా ఈ మేషరాశి వారికి చిన్న వయసులోనే అర్థమవుతుంది. కానీ స్నేహితులను మాత్రం వెనకంజ వేయకుండా ఆదుకుంటారు. వీరికి ఎప్పుడూ కూడా ఇతరులకు సహాయం చేయాలి అనే మంచి లక్షణం ఉంటుంది. వీరి శక్తిని మించి కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో సహాయం చేస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక వీరి బంధువర్గంలో ఆస్తుల కోసం ఎదురు చూసేవారు కూడా ఎక్కువగా ఉంటారు. మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు ఉంటారు. మీరు ఆస్తిపాస్తులు ఎక్కువగా సంపాదించుకుంటుంటే చూసి ఓర్వలేనితనం, అలాగే మీ నుండి డబ్బును ఆశించే తత్వాలు కూడా వారికి ఉంటాయి. అలాగే మీ యొక్క ఆస్తి కోసం ఎదురు చూసేవారు కొన్ని సందర్భాల్లో మీ పైన కుట్రలు కూడా చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా మేషరాశికి చెందిన పురుషుల విషయంలో భార్య వైపు బంధువులు కొంతకాలం మీపైన పెత్తనం సాగించే అవకాశాలు కూడా ఉంటాయి. సాహస క్రీడల పట్ల ఈ యొక్క మేషరాశి వారికి అధిక ఆసక్తి ఉంటుంది. భూమి, న్యాయం, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు, అలాగే క్రీడలు, సాంకేతికం ఇటువంటి రంగాల్లో ఎక్కువగా రాణించగలుగుతారు. అయితే ముఖ్యంగా ఇక అంశంలోకి వస్తే కనుక మేషరాశి వారి యొక్క జీవితంలో ఇదివరకు మీరు మీ యొక్క దూరపు బంధువులు కావచ్చు, లేకపోతే ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, కొంతమంది వ్యక్తుల వల్ల మానసిక క్షోభకి గురైన పరిస్థితులు చూశారు. కొన్ని పరిస్థితుల ప్రభావం కారణంగా మీరు మానసికంగా ఎంతగానో కృంగిపోయారు. వారి మూలంగా మీకు చెడ్డ పేరు వచ్చింది. వారి మూలంగా మీరు చెయ్యని తప్పుకు నిందలు, ఆరోపణలు ఎదుర్కోవలసి వచ్చింది. మీ గురించి బయటికి బాగానే మాట్లాడుతూ, మీ ముందు బాగానే మాట్లాడుతూ, మీ వెనకాల మాత్రం మీ గురించి చెడు ప్రచారం చేస్తున్నారు. వారి యొక్క జీవితంలో ఈ సమయంలో ప్రళయం రాబోతుంది. ముఖ్యంగా మీ పట్ల వారు ప్రవర్తించినటువంటి తీరుకు ఆ పరమశివుడు వారిపైన ఆగ్రహాన్ని చూపించబోతున్నాడు. శివుడు మూడవ కన్ను తెరిచి వారికి గుణపాఠాన్నైతే నేర్పించబోతున్నాడు. వారి జీవితంలో ఇదివరకు మీ పట్ల ప్రవర్తించిన తీరు ఏదైతే ఉందో అది చాలా తప్పు అనే విషయాన్ని వారు ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. దీనికి కారణం ఆ పరమశివుడు వారిని శిక్షించదలుచుకున్నాడు. వారి జీవితంలో వారికి చక్కటి గుణపాఠాన్నైతే నేర్పదలుచుకున్నాడు. కాబట్టి ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీపైన ఉంటుంది. ఆ పరమశివుడి యొక్క ఆగ్రహం మీకు కీడు చేసిన వ్యక్తులపైన ఉంటుంది. అయితే ఈ సమయంలో వారి జీవితంలో వారు ఖచ్చితంగా గుణపాఠం నేర్చుకునే విధంగా ఆ పరమశివుడు వారికి పరీక్షించదలుచుకున్నాడు. అలాగే వారి జీవితంలో వారు చేసిన తప్పేంటో గుర్తించి ఆ తప్పును సరిదిద్దుకోవటానికి మిమ్మల్ని క్షమాపణలు కూడా అడుగుతారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితమైతే అతి త్వరలో మీరు చూడబోతున్నారనే చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా మేషరాశి వారు ఒక అంశంలో మాత్రం అక్టోబర్ 9వ తేదీన జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం చాలా ప్రమాదకరమైన సూచనగా భావించబడుతుంది. కాబట్టి అక్టోబర్ 9వ తేదీన మీరు ఆల్కహాల్ సేవించి రాత్రి సమయాల్లో డ్రైవింగ్ చేయకూడదు, ఉదయం సమయంలో కూడా చేయకూడదు. ఈ ఒక్క తేదీలో మాత్రమే కాదండి, ఎవరికైనా సరే ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం అత్యంత ప్రమాదకరమైన అంశం. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోకపోతే మాత్రం సమస్యలను, ప్రమాదాలను మీరు మీ యొక్క జీవితంలోకి ఆహ్వానించినట్లే అవుతుంది. కాబట్టి మేషరాశివారు ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మీకు కీడు చేసిన వ్యక్తులకి ఆ పరమశివుడు శిక్షించదలుచుకున్నాడు.
మీ జీవితంలో వారు ఎటువంటి అవమానాలు సృష్టించారో ఆ అవమానాలన్నీ కూడా ఇప్పుడు వారు ఎదుర్కోబోతున్నారు. ముఖ్యంగా మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలు మీరు చూస్తారు. వారి జీవితంలో కఠినతరమైన ఫలితాలు వారు చూస్తారు. వారి జీవితంలో ప్రళయం రాబోతుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వారు ఈ సమయంలో ఇబ్బందుల పాలవుతారు. మిమ్మల్ని అవమానపరిచిన వారు ఈ సమయంలో అవమానాల పాలవుతారు. అలాగే మిమ్మల్ని ఆర్థికంగా నష్టపరిచిన వారు ఈ సమయంలో ఆర్థికంగా నష్టపరచబడతారు. అలాగే మిమ్మల్ని మానసిక క్షోభకి గురి చేసిన వారు ఈ సమయంలో మానసిక క్షోభకి గురవుతారు. అంటే మీ పట్ల వారు ఏ విధంగా ప్రవర్తించారో అటువంటి ఫలితాలను ఖచ్చితంగా వారు ఎదుర్కొనే విధంగా ఆ పరమశివుడి యొక్క ఆగ్రహం వారిపైన ఉంటుంది. కానీ అక్టోబర్ 9వ తేదీన మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రయాణాలు చేసేవారు కానీ, దగ్గర ప్రయాణాలు చేసేవారు కానీ డ్రైవింగ్ విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ట్రాఫిక్ నియమ నిబంధనలు ఉల్లంఘించకూడదు. ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయకూడదు. ఇది చాలా ప్రమాదకరమైన ఫలితాలను మీకు తీసుకుని వస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వారు అనుకూల ఫలితాలు పొందుకోటానికి, వారి జీవితంలో మరెన్నో శుభ ఫలితాలు పొందుకోటానికి హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే కుజగ్రహానికి పూజలు చేయండి. అలాగే మేషరాశి వ్యక్తులు శని భగవానుణ్ణి కూడా ఆరాధించండి. మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు మీరు చేసే దాన ధర్మాలు మీకు అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా ఇస్తాయి. మీ జీవితంలో మరెన్నో అద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. కాబట్టి ఖచ్చితంగా మేషరాశి వారు ఈ అంశాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మీ జీవితంలో సక్సెస్ఫుల్ డేస్ నైతే మీరు అతి త్వరలో చూడబోతున్నారు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని అయితే పొందుకోబోతున్నారు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.